తన తండ్రి గారు పూజనీయులు శ్రీ సాంబమూర్తి గారు ఊరూరా తిరుగుతూ Ramayana భారత భాగవతాలు చెప్పిన పుణ్యం తన బిడ్డకు ఎలాంటి సన్నివేశానికైనా అచ్చుగుద్దినట్లు అమరిపోయి అమరస్వరంగా మారిపోయింది. ఎలాంటి కథానాయకుడి స్వరానికైనా సరిగ్గా సరిపోయే స్వరంగా అమరిపోయింది. రామ్ రామ్ సీతారాం Valmiki Ramayanam సుందరకాండ సిద్ధి సర్గలు 27వ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. మునుపటి భాగంలో Anjaneya స్వామి సీతమ్మ తల్లితో, అమ్మా మిమ్మల్ని ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల చూడగలిగానమ్మా, మిమ్మల్ని చూసిన ఈ శుభవార్త మీరు కనిపించడం లేదని శోకిస్తున్న 67 కోట్ల మంది వానరుల శోకాన్ని తీసేస్తుందమ్మా అని చెప్పిన ఆ Anjaneya స్వామి ఇప్పుడు మరో మహత్తరమైన శ్లోకాన్ని సీతమ్మ తల్లి ఎదుట చెబుతున్నారు. దిష్ట్యాహి మమ నా వ్యర్థం దేవి సాగర లంఘనం ప్రాప్సామి అహమిదం దిష్ట్యా త్వద్దర్శన కృతం యశాహ. అమ్మా, ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల సముద్రాన్ని దాటిన నా ఈ కష్టం వృధా కాలేదు తల్లి. ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల సీతమ్మను కనుగొన్నానన్న చిరస్మరణీయమైన కీర్తితో చిరంజీవిగా నిలిచిపోతానమ్మా అని ఆ Anjaneya స్వామి రెండు చేతులు జోడించి సీతమ్మ తల్లి ఎదుట చెబుతున్నారు. ఈ శ్లోకంలో Anjaneya స్వామి దిష్ట్యా అనే పదాన్ని, అంటే భగవంతుని అనుగ్రహం అనే పదాన్ని ఒకటికి రెండు మార్లు ప్రయోగిస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఆస్తికుడు పుణ్యమని అంటే నాస్తికుడు లక్ అని అంటున్నాడు. భగవంతుని నమ్మేటటువంటి వ్యక్తి భగవంతుని అనుగ్రహం అని అంటే నమ్మనటువంటి వాడు అంతా నా ప్రతిభే అని అంటున్నాడు. అయ్యా, ఈ సనాతన ధర్మానికి ఆయువు పట్టైన కర్మ సిద్ధాంతాన్ని బాగా అర్థం చేసుకున్నటువంటి ఒక వ్యక్తి ఆ సకల కర్మ ఫలప్రదాత మహావిష్ణువును మనస వాచ నమ్మేటటువంటి ఒక వ్యక్తి జీవితంలో ఏదైనా సాధించినప్పుడు అది భగవంతుని అనుగ్రహం వల్ల సాధించబడింది అని చెబుతున్నాడు. పురాకృత పుణ్యం వల్ల సాధించబడింది అని చెబుతున్నాడు. అదే ఈ సనాతన ధర్మాన్ని నమ్మనటువంటి ఒక వ్యక్తి, ఆ పరబ్రహ్మాన్ని నమ్మనటువంటి ఒక వ్యక్తి ఇదంతా నా ప్రతిభే అని సెల్ఫ్ మేడ్ పర్సన్ అని గర్వంతో కాలరెగరేస్తూ తిరుగుతున్నాడు. అయ్యా, సకల ధర్మశాస్త్రాలను అవపోసన పట్టిన ఆ Anjaneya స్వామి, అంత పెద్ద సముద్రాన్ని అవలీలగా దాటిన ఆ Anjaneya స్వామి, 67 కోట్ల మంది వానరులు చేయలేని పనిని చేసినటువంటి ఆ Anjaneya స్వామి, సీతమ్మ తల్లిని కనుగొన్న Anjaneya స్వామి ఇదంతా నేనే చేశాను అని చెప్పుకోవటం లేదు. ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల, పురాకృత పుణ్యం వల్ల ఇది సాధ్యమైందని ఎంతో వినయంగా చెబుతున్నాడు. ఈ శ్లోకం ద్వారా సమస్త మానవాళికి Anjaneya స్వామి రెండు ముఖ్యమైన విషయాలను తెలియజేస్తున్నారు. ఒకటి, ఒక వ్యక్తి కష్టపడినా ఆ పడిన కష్టం ఆ వ్యక్తికి ఆ జన్మలో ఫలించాలంటే అందుకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఒక వ్యక్తికి ప్రతిభ ఉన్నా ఆ ప్రతిభ రాణించాలంటే, ఆ ప్రతిభ గుర్తింపబడాలంటే, ఆ ప్రతిభకు పట్టాభిషేకం జరగాలంటే ఆ పరబ్రహ్మం యొక్క అనుగ్రహం ఉండాలి. శ్లోకం మొదటి వరుసలో Anjaneya స్వామి దిష్ట్యా హి మమ నావ్యర్థం దేవి సాగర లంఘనం, అమ్మ ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల సముద్రాన్ని దాటిన నా ఈ కష్టం వృధా కాలేదు తల్లి అని అంటున్నారు. ఎందుకు అలా అంటున్నారో? మామూలుగా నా కష్టం వృధా కాలేదు అని చెప్పి ఉండొచ్చు కదా, భగవంతుని అనుగ్రహం వల్ల అనే పదాన్ని ఎందుకు ప్రయోగిస్తున్నారో? అయ్యా, జీవితంలో చాలామంది కష్టపడి పనిచేస్తుంటారో, కానీ కొద్దిమంది మాత్రమే విజయాన్ని సాధిస్తుంటారో. పాపం కొద్దిమంది ఎంత కష్టపడ్డా ఆ పడ్డ కష్టానికి ఫలితం దక్కక కష్టాల్లో కొట్టుమిట్టాడుతుంటారో. పాపం గత జన్మపు పాపపు కర్మ వారికి ఆ కష్టానికి తగ్గిన ఫలితాన్ని రాకుండా అడ్డంగా నిలుస్తుంది. మా చిత్తూరులో వందల మంది గ్రనైట్ కర్మాగారాలు స్థాపించి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. అందరూ పాపం చాలా కష్టపడే పని చేస్తున్నారు. కానీ కొద్దిమంది ఆ వ్యాపారంలో రాణించలేక దెబ్బలు తింటుంటే మరికొందరు ఆ వ్యాపారంలో అనితరమైనటువంటి విజయాల్ని అందుకుంటుంటారు. అందుకే ఒక వ్యక్తి ఎంత కష్టపడ్డా ఆ పడ్డ కష్టం ఆ వ్యక్తికి ఆ జన్మలో ఫలించాలంటే అందుకు ఆ పరబ్రహ్మం యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ విషయాన్ని Anjaneya స్వామి ఈ శ్లోకం మొదటి వరుసలో చెబుతున్నారు. అలాగే ఈ శ్లోకం రెండవ వరుసలో Anjaneya స్వామి ప్రాప్సామి అహమిదం దిష్ట్యా త్వద్దర్శన కృతం యశః, అమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల సీతమ్మను కనుగొన్నానన్న చిరస్మరణీయమైన కీర్తితో చిరంజీవిగా నిలిచిపోతాను తల్లి అని అంటున్నారు. ఇక్కడ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం అనే పదాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారంటే, ఒక వ్యక్తి యొక్క ప్రతిభ రాణించాలంటే అందుకు ఆ పరబ్రహ్మం యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ పరబ్రహ్మం దేనిని ఆధారంగా చేసుకొని అనుగ్రహిస్తాడయ్యా అంటే ఆ వ్యక్తి చేసుకున్న పూర్వపుణ్యాన్ని బట్టి లేదా ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యాన్ని బట్టి అనుగ్రహిస్తుంటాడు. అందుకు ఉదాహరణగా ఒక యథార్థమైన సంఘటనను మీ ముందర ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుత ప్రపంచాన్ని అత్యంత ప్రభావితం చేస్తున్న చలనచిత్ర పరిశ్రమలో గాయకునిగా నిలదొక్కుకోవాలంటే అందుకు శాస్త్రీయ సంగీతంలో ఎంతో శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. అలా శిక్షణ తీసుకున్నటువంటి గాయకులే ఆ క్లిష్టమైన పోటీని తట్టుకోలేక తెర నుంచి తెరమరుగైపోతుంటే, ఒక వ్యక్తి మాత్రం శాస్త్రీయ సంగీతంలో ఎలాంటి శిక్షణ తీసుకోకపోయినా ఆ చలనచిత్ర పరిశ్రమకే రారాజుగా గాన గంధర్వుడుగా దశాబ్దాల పాటు రాజ్యమేలుతుంటాడు. మరొకరి ఊహకే అందని విధంగా వేలాది పాటలు పాడుతూ కోట్లాది మంది చే నీరాజనాలు అందుకుంటుంటాడు. ఆ విజయం వెనుక ఉన్న రహస్యాన్ని విశ్లేషించి చూస్తే ఆ గాన గంధర్వుడు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విజయగాథను విశ్లేషించి చూస్తే ప్రధానంగా తన తండ్రి గారు చేసుకున్న పుణ్యం కనిపిస్తుంది. తన తండ్రి గారు పూజనీయులు శ్రీ సాంబమూర్తి గారు ఊరూరా తిరుగుతూ Ramayana భారత భాగవతాలు చెప్పిన పుణ్యం తన బిడ్డకు ఎలాంటి సన్నివేశానికైనా అచ్చుగుద్దినట్లు అమరిపోయి అమరస్వరంగా మారిపోయింది. ఎలాంటి కథానాయకుడి స్వరానికైనా సరిగ్గా సరిపోయే స్వరంగా అమరిపోయింది. ఆ తండ్రి గారు చేసిన పుణ్యం తన బిడ్డ పడ్డ కష్టానికి తోడే ఫలితాన్ని ప్రసాదించడమే కాకుండా ఆ ప్రతిభకు పట్టాభిషేకం చేసి గాన గంధర్వునిగా అజరామరమైన కీర్తితో నిలబెట్టింది. ఆ విషయం బాగా తెలుసు కాబట్టే ఆ అమర గాయకుడు అంత వినయంగా జీవిస్తుంటారు. అందుకే Ramayanam న్ని చదివిన మన పూర్వీకులు పుణ్యకర్మలు చేస్తూ జీవిస్తుండేవారు. తద్వారా వారు చేసిన పుణ్యం వారి పిల్లలకు శ్రీరామ రక్షై కాపాడేది. రామభక్త Hanuman చెప్పిన ఈనాటి మన సుందరకాండ శ్లోకాన్ని మరొక్క మారు మననం చేసుకుంటూ దిష్ట్యా హి మమ నా వ్యర్థం దేవి సాగరలంఘనం ప్రాప్సామి అహమిదం దిష్ట్యా త్వద్దర్శన కృతం యశః. రోజు Ramayanam లో ఒక్క పేజైనా చదువుదాం, జీవితాన్ని సుసంపన్నం చేసుకుందాం. మరొక్క రోజు మరొక్క మహత్తరమైన శ్లోకంతో కలుసుకుందాం. నమస్తే.